నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో దశావతారాలలోని నాలుగో అవతారమైనటువంటి Narasimha Swamy అవతారం గురించి పూర్తిగా తెలుసుకుందాం. భారతీయ పురాణ గాథలు విన్నా, వినిపించిన, చదివిన పుణ్యం పురుషార్థం రెండూ వస్తాయి. చాలా మంచి పుణ్యం వస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, హిరణ్యాక్షుని చంపినందుకు ప్రతీకారంతో రగిలిపోతున్నాడు. ఎలాగైనా సరే విష్ణుమూర్తి మీద పగ తీర్చుకోవాలని హిరణ్యకశిపుడు కత్తిగట్టాడు. ఆయన కోసం ముల్లోకాలు గాలించాడు, కానీ ఎక్కడా ఆయన జాడ కనిపించలేదు. ఎలాగైనా సరే విష్ణుమూర్తిని సంహరిస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేస్తాడు. ఎవరు? హిరణ్యకశిపుడు. అయితే ఆయన భార్య పేరు లీలావతి. లీలావతి అప్పటికే గర్భవతి. ఒకరోజు Narada Maharshi విష్ణు భక్తి మహిమల గురించి లీలావతికి బోధన చేశాడు. ఆ బోధనలన్నీ కూడా గర్భంలో ఉన్నటువంటి ఆ శిశువు పూర్తిగా విన్నాడు. హిరణ్యకశిపుడు విష్ణుమూర్తిని వెదగవలసిందిగా నలుదిక్కులకి తన రాక్షస సైన్యాన్ని పంపిస్తాడు. అంతటితో ఆగక సామాన్య ప్రజల్ని, యోగుల్ని, మునుల్ని, ఋషుల్ని నానా రకాలైనటువంటి ఇబ్బందులకి గురి చేస్తూ ఉంటాడు. లీలావతి మగబిడ్డకి జన్మనిస్తుంది. అతను పుట్టుకతోటే హరిభక్తుడు. అతనే Prahlada. నిత్యం హరిభక్తితో నిండి ఉంటాడు. ఆయనకి నిత్యం హరిభక్తి. అయితే హిరణ్యకశిపునికి ఇది ఏమాత్రం నచ్చలేదు. ఎందుకు? విష్ణుమూర్తి మీద విపరీతమైనటువంటి కోపాన్ని, ద్వేషాన్ని పెంచుకున్నాడు. విష్ణుమూర్తిని తన శత్రువుగా భావిస్తున్నాడు హిరణ్యకశిపుడు. తన కుమారుణ్ణి పిలిచి, నాయనా Prahlada, హరిభక్తి మానుకో అని చెప్పి అన్ని విధాలా చెప్తాడు. కానీ Prahlada కి శ్రీహరి మీద ఉన్నటువంటి అపారమైనటువంటి భక్తి వలన తండ్రి చెప్పినటువంటి మాటల్ని అసలు వినదలుచుకోలేదు, వదిలేస్తాడనమాట. అయితే ఒకగానొక శుభదినాన హిరణ్యకశిపుడు తన కుమారుణ్ణి పిలిచి, నాయనా, నువ్వు గురువు దగ్గర ఏమి నేర్చుకున్నావు, గురువు నీకు ఏమి జ్ఞానం నేర్పించాడు, అది నేను పరీక్షించాలనుకుంటున్నాను. ఏదైనా ఒక పద్యం చెప్పి దాని భావన వివరించమని చెప్పి చెప్తాడు. అదే అదనుగా భావించినటువంటి Prahlada శ్రీహరి గురించి పుంకాను పుంకాలుగా చెప్తాడు, అద్భుతంగా చెప్తాడు. అది నచ్చనటువంటి హిరణ్యకశిపుడు కోపంతో విర్రవీగిపోతాడు, తట్టుకోలేకపోతాడు. అహంకారం అన్నీ వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఆ విష్ణుమూర్తిని పొగడటం, శ్రీహరిని పొగడటం ఆయనకి ఇష్టం లేదు. వెంటనే తన భటులను పిలిచి Prahlada ని కొండ మీద నుంచి తోసేసి చంపేయవలసిందిగా ఆదేశిస్తాడు. అట్లాగే కొండ మీద నుంచి తోస్తారు. చనిపోవటం కాదు కదా, చిన్న గాయం కూడా కాదు. అన్నంలో విషం పెట్టి చంపమంటాడు, అయినా తన్ని ఏమీ చేయదు. తర్వాత ఏనుగుల చేత తొక్కిస్తాడు, అయినా ఏమీ కాదు. ఇది జీర్ణించుకోలేనటువంటి హిరణ్యకశిపుడు ఎలా చంపాలి Prahlada ని అని చెప్పేసి విపరీతంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఒకరోజు Prahlada ని పిలిచి, నాయనా Prahlada, నిద్ర లేస్తే హరి హరి అంటావు, ఎక్కడున్నాడు నీ శ్రీహరి, నాకు కనిపించడేం అని అడుగుతాడు. అప్పుడు తండ్రి, శ్రీహరి ఒక చోట ఉన్నాడు, ఒక చోట లేడు అనేది లేదు. ఆయన సర్వాంతర్యామి, ఎక్కడైనా ఉన్నాడు, ఎక్కడైనా ఉంటాడు, ఆయన సర్వాంతర్యామి అని చెప్పేసి చెప్తాడు. అయితే నీ శ్రీహరి ఈ స్తంభంలో ఉన్నాడా అంటే ఖచ్చితంగా తండ్రి ఈ స్తంభంలోనే ఎక్కడైనా ఉంటాడని చెప్తాడు. కోపంతో ఉన్నటువంటి ఆ హిరణ్యకశిపుడు వెంటనే తన గద్దేసి స్తంభాన్ని కొడతాడు. ఆ స్తంభంలో నుంచి చీల్చుకొని వస్తాడు ఉగ్ర Narasimha Swamy అవతారంలో. అప్పుడు హిరణ్యకశిపుడు, కుమార, తండ్రి రుణం తీర్చుకున్నావు, ఎన్నో రోజులుగా శ్రీహరి కోసం వెతుకుతూ ఉన్నాను, నాకు ఎక్కడా కనపడలేదు, నీ మూలంగా నాకు ఈయన కనిపించాడు, ఈయన మీద పగ తీర్చుకునే అవకాశం కల్పించినందుకు నీ కృతజ్ఞతుడిని అని చెప్పేసి విష్ణుమూర్తి మీద తలబడతాడు. అంటే Narasimha Swamy అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి మీద తలబడతాడు. వారిరువురి మధ్య ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో హిరణ్యకశిపుణ్ణి తన తొడల మీద పెట్టుకొని పదును వాడి వేడైనటువంటి ఆ గోర్లతోటి చీల్చి చెండాడతాడు. ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, తొడల మీద ఎందుకు పెట్టుకుంటాడు దీనికి చెప్తాను. హిరణ్యకశిపునికి కొన్ని వరాలు ఉన్నాయి.
దేవతల చేత కానీ మానవుల చేత కానీ పగలు కానీ రాత్రి కానీ భూమి మీద కానీ ఆకాశంలో కానీ మరణం లేకుండా ఉండేదానికి వరం ఉంది. అందుకని చెప్పి ఉగ్ర Narasimha Swamy రూపం తల చేతులు సింహం రూపం, కాళ్ళు మానవ రూపం. అందుకే ఉగ్ర నారసింహ రూపం, నరుడు రూపం కాళ్ళు, తల చేతులు సింహం రూపం. పగలు కాదు రాత్రి కాదు, సంధ్యా సమయంలో. అలాగే భూమి మీద కాదు ఆకాశంలో కాదు, మధ్యలో ఇలా సంహరిస్తాడనమాట. అక్కడితోటి లక్ష్మీ Narasimha Swamy అవతారం పూర్తవుతుంది. హిరణ్యకశిపుని వధతోటి లక్ష్మీ Narasimha Swamy అవతారం పూర్తవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. జై శ్రీరామ్, జై గురుదేవ్.